నమస్తే, welcome to Uday ggc channel. నిన్న కుబేర మూవీ మీద నా రివ్యూ చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియోలో అసలు కుబేర మూవీలో ఏమున్నది అన్నది చర్చించుకుందాం. శేఖర్ కమ్ముల గారు చాలా విషయాలను చెప్పడం జరిగింది. అవేమిటంటే, ఒక రాజకీయ నాయకుడు, ఒక వ్యాపారస్తుడు మన దేశంలో ఎలా ఆలోచన చేస్తున్నాడన్న విషయాన్ని ఈ సినిమాలో చర్చించడం జరిగింది. అంటే సినిమాలో ఇంధనం దొరుకుతుంది, నిక్షేపాలు దొరుకుతాయి, అవి ఫ్రీగా ఇద్దామనుకున్న లోపల ఒక బిజినెస్ మ్యాన్ వచ్చి ఫ్రీగా ఇస్తే ప్రజలు నా హక్కు నేను పొందినా అనుకుంటాడు. అదే నువ్వు సబ్సిడీ ద్వారా ఇచ్చినావనుకో, ఈ యొక్క నాయకుడు గొప్ప నాయకుడు అని ఆలోచన పొందుతాడు అని ప్రజల ఆలోచన ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఏ విధంగా ఉన్నదన్న విషయాలను చర్చించడం జరిగింది. అదేవిధంగా నాగార్జున గారి క్యారెక్టర్ ద్వారా ఒక నీతి నిజాయితీ గల ఆఫీసరు అవినీతి పరుడుగా ఎలా మారుతుండు, ఎందుకు మారాల్సి వస్తుంది అన్న విషయాలను చర్చించడం జరిగింది. అదేవిధంగా డబ్బున్న వాళ్ళకి ఏ విధంగా న్యాయం దొరుకుతుంది, డబ్బు లేని వాళ్ళకి ఏ విధంగా న్యాయం దొరుకుతుంది అన్న విషయాలను కూడా ఈ సినిమాలో చర్చించడం జరిగింది. అదేవిధంగా ధనుష్ గారి క్యారెక్టర్ ద్వారా ఏం చెప్పాలనుకుంటే, పేదవాడు అంటే వానికి చదువు లేకుండా వాడి ఎట్లున్నారంటే ఈ అవినీతి ఏంది అంటే వార్తలు వస్తాయి, 10,000 కోట్లు దొరికినాయి, 20,000, వాళ్ళకి అర్థం కాదు. ఈ 10,000 ఏంది, 20,000 ఏంది అని అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? వాళ్ళకి అంత జ్ఞానం లేదు. వాళ్ళ అజ్ఞానాన్ని ఏ విధంగా దోచుకొని తింటుర్రు నాయకులు అంటే ఒక సీన్లో అంటాడు, ఈ 10,000 కోట్లు ఉన్నాయిరా నీ దగ్గర అంటే నాగార్జున సార్ అంటాడు, అరే వానికి 10,000 కోట్లు అంటే అర్థం కాదు, ఎందుకంటే వాడు బిచ్చగాడు, అంటే అడుక్కునేటోడు. అంటే ఇప్పుడు మనం కూడా ప్రజలందరూ అడుక్కుంటారు కదా, రేషన్ బియ్యం అని అది అని ఇదని అడుక్కుంటారు కదా. అట్లా అడుక్కునేటోళ్ళకి అర్థం కాదు 10,000 కోట్లు ఏంది, 20,000 కోట్లు ఏంది, దేశ సంపద ఏంది, ఏంది ఏం అర్థం కాదు. ఈ విషయాలని చర్చించడం జరిగింది. అదేవిధంగా వ్యాపారస్తుల ద్వారా మస్తు పైసలు ఉన్నాయి. ఎంత అంటే దేశంలో ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం ఇచ్చే పైసలు ఉన్నాయి. అయినా వాళ్ళు ఇయ్యరు. వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చెందడానికి చూస్తున్నారు తప్ప వాళ్ళు ఇస్తలేరు. ఇక్కడ మనిషి అనేటవాడు పేదరికంలోనే చచ్చిపోతుండు, పైసలున్నోడు ఇంకా పైసలను పెంచుకుంటుండు, దేశం అవినీతి పరంగా మారుతుంది అన్నది ఈ సినిమాలో చాలా చక్కగా చెప్పారు. కానీ కొంచెం లెంత్గా చెప్పిండు అన్న విషయాలను ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది ఇది దేశ వ్యతిరేక సినిమానా, ఆ సినిమానా, ఈ సినిమానా అంటారు. అవేం కాదు, చాలా విషయాలను చెప్పిండు. గతంలో లీడర్ సినిమా తీస్తే కూడా ఆ లెంత్ అని అదని ఇదని అన్నారు. కానీ ఇప్పుడు క్లాసిక్ సినిమా అంటారు. సేమ్ ఇది ఒక 10 ఏళ్ల తర్వాతనన్నా ఈ కుబేర సినిమా గురించి ఖచ్చితంగా అందరూ మాట్లాడుకుంటారు. కాబట్టి మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా థియేటర్లో వెళ్ళి కుబేర సినిమా చూడండి. Thank you. This is Uday GGC channel. Thank you.